సిద్దిపేట జిల్లా జగదేవ్ పూర్ మండలం బట్టిపల్లి గ్రామంలో ఒకే ఇంట్లో వంద క్వింటాళ్ల అక్రమ పీడీఎస్ రైస్ ను పట్టుకుని సీజ్ చేసి కేసు నమోదు చేసినట్టు జిల్లా సివిల్ సప్లై అధికారిని తనూజ తెలిపారు. అధికారిని తనూజ మీడియాతో మాట్లాడుతూ నమ్మదగిన సమాచారం మేరకు తనిఖీలు చేయగా సుమారు వంద క్వింటాళ్ల బియ్యం కేతావత్తు సైదా ఇంట్లో నిల్వ చేశారని, వివిధ గ్రామాల నుంచి బియ్యాన్ని సేకరించి అక్రమంగా నిల్వ చేశారని సమాచారం తెలుసుకుని కేసు నమోదు చేశామన్నారు. పీడీఎఫ్ బియ్యాన్ని అమ్మినా కొన్నా చట్టపరమైన నేరమన్నారు.
అండి, సిద్దిపేట జిల్లా. మాకు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇక్కడ ఒకటి ఇల్లీగల్ సస్పెక్టెడ్ పీడిఎస్ అనేది స్టోర్ అయి ఉన్నదని. సో దానికి మేము చూసి ఎంక్వైరీ చేసి ఇక్కడికి వచ్చి చూస్తే డంప్ అనేది ఉంది. మోర్ దెన్ హండ్రెడ్ క్వింటాల్స్ అని అప్రాక్సిమేట్లీ ఉంటాయి ఇవి. ఆ పర్సన్ పేరు కేతావ సైదా. ఆ పర్సన్ పైన సిక్స్ ఏ కేసు అనేది నమోదు చేస్తున్నాము. పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసు కూడా ఇస్తాము. ఈ బియ్యం అనేది దగ్గరలో ఉన్న ఎంఎల్ఎస్ పాయింట్కి గవర్నమెంట్ అకౌంట్లో వేస్తామండి. మా సిక్స్ ఏ కేసు ద్వారా వాళ్ళకి పనిష్మెంట్ అనేది దొరుకుతుంది.